నిజంగా డెవిల్ లాగానే ఉంది, చాలా అంటే చాలా బాగుంది. ఆ ఫస్ట్ హాఫ్ కోసం మాట్లాడుకుంటే సంయుక్త మీనన్ అండ్ కళ్యాణ్ రామ్ గారి మధ్య లవ్ స్టోరీ, ఆ ఇన్ఫర్మేషన్ అనేది కొంచెం సస్పెన్స్ గా కొంచెం వెళ్తూ ఉంటుంది, ఏం జరుగుద్ది ఏం జరుగుద్ది అని కొంచెం కూల్ గానే ఉంటుంది. ఫస్ట్ హాఫ్ అంతా బోర్ కొట్టదు. బట్ సెకండ్ హాఫ్ వచ్చాడు అంతా ఓచుకోత అన్నమాట. బ్యాక్గ్రౌండ్ స్కోర్ కావచ్చు, ఆ ట్విస్టులు ఉంటాయి, ఇంకా మంచి మాస్ ఫైట్లు ఉంటాయి. ఇంకా సెకండ్ హాఫ్ లో ఫైట్ అనేది ఖచ్చితంగా ఒక పది నిమిషాలు ఉంటుంది. ఆ ఫైట్ అనేది నిజంగా ఓచుకోత అన్నమాట. ప్రతి ఒక్కరికి గూస్ బంప్స్ వస్తే ప్రతి ఒక్కరు సీట్లోంచి లేచి విజిల్స్ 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 మీద వేస్తారు. అలాగే చంద్రబోస్ కోసం ఎంతమందికి అయితే తెలుసో త్రివర్ణ గారి కోసం కూడా అంతమందికి తెలియాలని చెప్పి ఈ డెవిల్ అనేది ఆయన బయోపిక్ డెవిల్ కింద తీశారు. బట్ కళ్యాణ్ రామ్ గారు ఆ క్యారెక్టర్ లో మాత్రం చాలా ఒదిగిపోవడని చెప్పాలి. ఒక different acting, different body language, different dialogue delivery అయితే చూపించారు. ఇంకా ఓచుగా యాక్షన్ పార్ట్స్ అండ్ ఓచుకోత అయితే చూపించారు. మామూలుగా మామూలుగా లేదంత ఓచుకోత. మన సలార్లో ప్రభాస్ ఎంత ఓచుకోత ఉందో దానికన్నా డబలే ఉంది. ఇంకా బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే ఏ కుక్కను కొట్టాడు కొట్టిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే మాత్రం ప్రతి ఫ్రేమ్ లో సెకండ్ హాఫ్ లో గూస్ బంప్స్ అన్నమాట. సీన్ ఎంత హైలైట్ చేసిందో బీజిఎం కూడా అంతా హైలైట్ చేసింది. అలాగే డైరెక్షన్ కూడా చాలా చాలా బాగుంది. నిర్మాతలు ఎక్కడ కూడా కళ్యాణ్ రామ్ మార్కెట్ మించి మరీ పెట్టారనమాట. ఎక్కడ కాంప్రమైజ్ కాలేదు. సూపర్, చాలా రిచ్ గా ఒక మాసి ఓచుకోతను అయితే చూసాం. చాలా అంటే చాలా బాగుంది. మంచి కంటెంట్ ఉంది, ఒక పాన్ ఇండియా కంటెంట్ అన్నమాట ఇది. ఇంకా అభిషేక్ గారు ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా ఎక్కడ నిర్మాతలు ఎక్కడొక్కడ లేపిందనే వచ్చారు. ఇంకా కళ్యాణ్ రామ్ ఎక్కడ కాంప్రమైజ్ కాలేదు, ప్రతి సీన్ లోనూ పండించడంలో ఆయన యాక్షన్ పార్ట్ కావచ్చు, డైలాగ్ అంతా కూడా సూపర్. ఇంకా సెకండ్ హాఫ్ లో ఫైట్ అనేది ఉంటుంది. ఆ ఫైట్ అయితే నిజంగా ఓచుకోత అనమాట. ఎంత కూల్గా ఉన్నా కూడా సరే గూజ్ బంప్స్ వేసిపోతారు. ఇంకా సినిమా నందమూరి ఫ్యాన్స్ కి అదర్ ఫ్యాన్స్ కూడా బ్లాక్ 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 బస్టర్.